ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
కలిగించే దేవుని మాట. కీర్తనలు ముప్పై నాలుగో కీర్తన నాలుగో వచనం. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుంచి ఆయన నన్ను విడిపించెను. ఇక్కడ దావీదు సౌలు చేత తరిమివేయబడుతున్నప్పుడు రాయబడిన సందర్భంలోనిది కాదు. ఆకీషు రాజు యొద్దకు పారిపోయినప్పుడు ఆ సమయంలో దేవుని ఆశ్రయిస్తాడు. ఆయన కలిగిన భయములన్నిటిలో నుంచి మరి దేవుని యొద్ద మొరపెట్టినప్పుడు, ప్రార్థించినప్పుడు దేవుడు ఉత్తరం ఇస్తాడు. ఆయన కలిగిన భయములన్నిటిలో నుంచి అతన్ని విడిపిస్తాడు. అక్కడ మాట్లాడుకుంటారు దావీదుతోటి ఆ కాదు నగర సేవకులు, ఆ రాజు దగ్గర ఉన్న వ్యక్తులు మాట్లాడతారు, ఇతని గురించే కదా మరి గానం పాడింది, కీర్తన పాడింది దావీదు, సౌలు పదివేలు, దావీదు వేల కొ సౌలు పదివే వేల కొలదిను, దావీదు పదివేల కొలదిను అని కీర్తన పాడింది ఇతని గురించే కదా, ఇతని గురించే కదా మాట్లాడుకుందని రాజు దగ్గరకు తీసుకొచ్చినప్పుడు అక్కడ ఆయన పిచ్చివాడి వలె దావీదు ప్రవర్తిస్తాడు. మరి పిచ్చి ఎక్కి పిచ్చి ఎక్కిన వ్యక్తి వలె ప్రవర్తించి అక్కడ ఆ విధంగా ప్రవర్తిస్తున్నప్పుడు ఆ రాజు అంటాడు, ఇతని పిచ్చివాడిని నా దగ్గరికి ఎందుకు తీసుకొని వచ్చారు, నా నగరంలోనికి ఎందుకు తీసుకొచ్చి ఉన్నారు, నా సమయం ఎందుకు ఇలా వృధా పరుస్తున్నారు అని అక్కడ ఆ రాజు అంటాడు. కానీ దావీదు హృదయంలో ఆ మనసులో ఆ మాటలు విన్నప్పుడు, వారు మాట్లాడుతున్న మాటలు వింటున్నప్పుడు ఎంతో భయం కలిగి ఎంతో భయపడతాడు, మనసులో భయపడతాడు. ఆ భయంలో మరి ఆ దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు ఆయనకు జవాబు దొరుకుతుంది, నెమ్మది దొరుకుతుంది. ఆయన కలిగిన భయములన్నిటిలో నుంచి ప్రభు తప్పిస్తాడు, నెమ్మదిని అనుగ్రహిస్తాడు, తన ప్రాణాన్ని కాపాడుతాడు. మరి సౌలు తనను చంప చూసినా కూడా మరి తనను ఆయనే ముట్టుకోలేదు. సౌలును చంపటానికి అవకాశము కల్పించబడినప్పటికీ, అవకాశం దొరికినప్పటికీ దేవుడు అభిషేకించేవాడిని నేను ముట్టుకోను అనేసి దావీదు వదిలివేస్తాడు. మరి అంతటి దేవుని పట్ల ప్రేమ, ఆయన అభిషేకించిన వ్యక్తుల పట్ల ఆయనకున్న గౌరవం అక్కడ మనం చూస్తుంటాము. మరి దావీదు దేవుణ్ణి ఏ విషయంలో ఆశ్రయించినా కూడా అతనికి జవాబు దొరికిందంట. నేను మొరపెట్టగానే, ఆయన యొద్ద నేను మొరపెట్టగానే నే నాకు ఉత్తరము ఇచ్చి ఉన్నాడు అంటున్నాడు. నా భయములన్నిటిలో నుంచి నన్ను తప్పించి ఉన్నాడు. ఈరోజు నువ్వు ఎలాంటి భయంలో ఉన్నా, ఎలాంటి ఆందోళన ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, మరి నీ స్థితి ఎలాగున్నా కూడా, నీ పరిస్థితి ఎలాగున్నా కూడా ఈరోజు మరి దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు ఖచ్చితంగా నీ భయములన్నిటిలో నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు. నీకున్న శ్రమలన్నిటిలో నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు.
మరి తగిన ఆ కార్యం నీ ఎడల జరిగిస్తాడు. తగిన సమయంలో ఆయన నీకు మేలు చేస్తాడు. నీకు కలిగి ఉన్న భయములన్నిటిలో నుంచి ఆయన నిన్ను విడిపించి నెమ్మది నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. ఈ దినమున తండ్రి ప్రభా, మరి నీ బిడ్డలు భయాందోళనతో ఉన్నారేమో, టెన్షన్లో ఉన్నారేమో, వారు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా తండ్రి ప్రభా, నిన్ను ఆశ్రయించిన వారిని అయా విడిచిపెట్టని వాడు తండ్రి ప్రభా, మేలు చేసే దేవుడు తండ్రి ప్రభా, వారి ఎడల మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీ హస్తములు తోడుగా అనుగ్రహించండి, మీ కృపలో బలపరచండి దేవా అని అడుగుతున్నాము తండ్రి ప్రభా. వారి పట్ల నీ కార్యములు జరిగించండి తండ్రి. వారి భయములన్నీ కూడా తొలగించి వేసి నెమ్మది అనుగ్రహించండి. వారి జీవితములకు నెమ్మది దయచేయండి అయా. వారి జీవితములకు తండ్రి సమాధానం దయచేయండి తండ్రి, శాంతిని దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.